ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని నేను చేసేవన్నీ కూడా మీరు బాగుండాలనే చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త వాళ్ళైనా కూడా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళని కూడా చూడమని మరీ బతులాడుతున్నాను. ఇది ఒకసారి చూడండి. ఇది మనము ఆకు ఒక్కల్లో వేసుకుని సున్నం అనమాట. ఈ సున్నం ఏం చేస్తామంటే మనకు పులుపుర్లు అవుతాయి కదా, పులుపుర్లు ఎక్కడ పడితే అక్కడ ముఖం మీద ఎక్కడ పడితే అక్కడే ఉంటూ ఉంటాయి పులుపుర్లు. ఆ పులుపుర్లు అయ్యేటప్పుడు ఏం చేస్తామంటే మనము ఇగో ఇక్కడ ఆకు మీద వేసుకున్నాను, తీస్తున్నాను, తీసి మీకు చూపిస్తాను. ఎక్కడ పులుపురు ఉంటే అక్కడ ఒట్టి దగ్గర పెట్టొద్దు, పులుపురు దగ్గరే పెట్టండి. సున్నం ఇది ఆకు ఒక్కల్లో వేసుకున్న సున్నము ఇలా పెట్టుకుంటే మనకు ఒంట్లోనూ మనకి పులుపుర్లు ఉంటాయి. ఆ పులుపుర్లు ఆటికయ్యే పగిలిపోయి పోతాయి అన్నమాట. చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఇలా చేసుకోమని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ ఆకులు ఏం చేద్దామంటే మనము నొప్పులమ్మ, నొప్పులు విపరీతంగా మనకి నడువు నొప్పే కానీ కాలు నొప్పే కానీ ఇక్కడ కొంతమందికి ఇక్కడ బాగా నొప్పులు ఉంటాయి అన్నమాట. మీ నొప్పే కానీ ఏ నొప్పి అయినా, మోకాలు నొప్పే కానీ మీ మడాలు నొప్పే కానీ ఏ నొప్పి అయినా ఏ వాపైనా అటువంటి వాటికి ఇది మందు చాలా చాలా బాగా పనిచేస్తాయి. అందుకని చెప్పి నేను ఇవి మీకు చూపెట్టాలని చెప్పి చెయ్యాలని మరి మరి కోరుకొని తీసుకొచ్చి చేస్తున్నాను అనమాట. తమలపాకులు ఏంటంటే పెద్దమ్మ ఏంటి ఇప్పుడు ఇంతవరకు మాకు చెప్పలేదు అని అనుకోగలరు మీరు. అందుకని నేను ముందే చెప్తున్నాను. తమలపాకులమ్మ ఇవి. ఈ తమలపాకులకి ఈ కాడలు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మనం ఏం చేయాలంటే ఇగో ఇలా ఈనెలు చేసుకొని ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకుని ఈ గిన్నెలోను చిన్న చిన్న ముక్కలు మనము చేత్తోనే కట్ చేసుకోవచ్చు. కత్తి అవసరం లేదు, ఏం అవసరం లేదు, చేయితోనే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చేసుకొని నేను చూపెట్టినట్టుగా మీరు చేసుకోండి. మీకు నొప్పులు ఎందుకు తగ్గవో అది నేను చూస్తానన్నమాట. ఎటువంటి నొప్పి అయినా మత్తు మాయం అయిపోతుంది, ఇంకా మళ్ళీ తిరిగి చూడక్కర్లేదు. ఇంకా ఇది ఈ నూనె ఇప్పుడు ఇందులోనూ నూనె వేసుకుందాం. ఏం నూనె వేసుకుందామంటే ఎలాంటి నొప్పులైనా తగ్గుతాయి, పచ్చి నూనె రాసుకున్నా కూడా తగ్గుతాయి. ఇదే ఆవాల నూనె. ఈ ఆవాల నూనె వేస్తానని చూడండి. ఇందులోను 100 గ్రాముల ఆవాల నూనె వేస్తున్నాను.
స్టవ్ వెలిగించుకోండి, కొంచెం చిన్న మంట పెట్టుకోండి. ఇలా కలిపేసుకోండి. ఇలా మరగాల. ఇలా మరిగిన తర్వాత కొంచెం ఆకులు లేవు, ఒళ్ళిపోతే మనం దింపివచ్చు. మరి మాడిపోయిన దాకా ఉండక్కర్లేదు. చల్లారిన తర్వాత వడపోసుకోండి. కొంచెం గోరువెచ్చగానే ఉందిలే, ఇలా వడపోసుకోవాలన్నమాట. చూసారా, తయారైపోయింది చక్కగా. ఇలా చూడండి ఒకసారి ఎంత బాగుందో, నూనె ఎంత నిగా ఉందో. నొప్పులు పటాపంచలు అయిపోతాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనమమ్మ, ఇదిగో 3 ఆకులు ఇక్కడ పెట్టుకున్నాను కదా, 3 ఆకులు తీసుకున్నాను. తీసుకొని ముక్కలు చేసుకున్నాను అనమాట. ఈ 3 ఆకులు కూడా ముక్కలు చేసుకున్నాను. ఈ చిన్న చిన్న ముక్కలు చేసుకున్నవన్నీ కలిసి చిన్న గిన్నె ఒకటి పెట్టుకొని నీళ్ళు పోసుకొని కాసిన నీళ్ళు అందులోని ఈ ఆకులు వేసేసుకోవాలి. ఇది చూసారా, ఈ ఆకులు ఈ నీళ్ళల్లో పడి ఎందుకు వేసానంటే, అమ్మా ఏం పని చేస్తే పెద్దమ్మా దేనికి వేసావు అని అనుకోవచ్చు మీరు. నేను చెప్తాను చక్కగా వినండి. ఏంటంటే ఇవి నీళ్ళు మరిగిన తర్వాత మనం తాగితే మనం తాగాలన్నమాట. ఈ నీళ్ళు మరిగిన నీళ్ళు గ్లాసులో వడపోసుకొని మనం తాగాలి. తాగితే నోటికిలోను కొంతమందికి నోటు మీద కూడా కురుపులు ఉంటాయి, నోరు కూడా దుర్వాసన వేస్తుంది, అసలు చూడలేం. నోటు పళ్ళ కాడ వీటి కాడ దంతాల కాడ కురుపుల్లా ఉంటాయి అన్నమాట. అవన్నీ మత్తు మాయం అయిపోతాయి అన్నమాట. సూపర్గా ఉంటుంది నోరు, చకమక మక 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 వాసన వేస్తుంది. అందుకని ఈ నీళ్ళు మరిగిన తర్వాత పుక్కులించి ఊసుకోవాలి. తాగి కంట పుక్కులు తాగి వచ్చు కూడాను, తాగొచ్చు కూడాను, కానీ ముందు పుక్కులించిన తర్వాత పారేసి ఊసేసి ఆ తర్వాత నీళ్ళు తాగాలి. ఓకేనా? నేను చెప్పింది అర్థం చేసుకోండి. ఇదిగోండమ్మా నీళ్ళు కాగినాయి చూసారా. మళ్ళీ ఇవి కాగిన నీళ్ళు కలర్ కూడా మారిపోతాయి అనమాట. చూడండి ఒకసారి కలర్ మీకే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ రకంగా మీరు మరగబెట్టుకుంటే కలర్ మారిపోతాయి. మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు మరగబెట్టుకోవచ్చు, ఎన్ని ఆకులు వేసుకోవాలంటే అన్ని ఆకులు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చాలా బాగున్నాయి నీళ్ళు చూసారా. ఈ నీళ్ళతోని నోరు పుక్కులించి ఊసిస్తే నోట్లోను ఎటువంటి కురుపులున్నా, ఎటువంటి కొంపు వాసన దుర్వాసన ఉన్నా కానీ, పెదవుల మీదే కానీ పళ్ళ చివర్లు అంటే కానీ ఉన్నా కూడా పోతాయి. చాలా బాగుంటాయి. తర్వాత మిగిలిన నీళ్ళు తాగివచ్చు, ఏం కాదు, తాగివచ్చు, పారబోయమాకండి, చాలా మంచిది. ఓకేనా? ఆ తర్వాత సంగతి చూపిస్తాను ఇప్పుడే మీకు. ఇంకొకటి ఒక్కొక్కటి చూపించాలి కదా.
ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా నూనె తయారు చేసుకున్నాం కదా. ఈ నూనె ఈ ఆకులకి మనం ఇప్పుడు నూనె రాద్దాం. ఏమ్మా, ఈ ఆకులకి నూనె రాద్దాం. కాలుతుంది, ఏడు వేడిగా ఉంది నూనె కాలుతుంది, రాద్దాం. అన్నీ తమలపాకులతోనేనమ్మా చేస్తున్నాను. ఇవాళ మాత్రం తమలపాకులతోనే మొత్తం నేను తయారు చేసేది అంతా తమలపాకులతోనే తయారు చేస్తాను. ఇవి తమలపాకులే, నీళ్ళు తమలపాకులే, నూనె తమలపాకులే అన్నీ. ఇప్పుడు ఇగో ఒక పెనం పెట్టుకోవాలి. ఒక పెనం పెట్టుకుని పెనం తిరగేసుకోవాలి. తిరగేసుకుంటే మనకి నూనె పైకి ఉండిపోవాలా, ఈ ఆకు ఇలా పై ఇలా ఉండాలన్నమాట. ఒకసారి చూడండి ఎలా పెట్టానో. ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం చిన్న మంట పెట్టుకోవాలి. ఇది ఏడెక్కితే మనకు చాలు. ఇది ఇలా నూనె రాసుకోవాలి. మీకు ఇది ఏడు ఉంది, ఏడు నూనె ఎక్కడ మొక్కలు చల్లారిపోయినా మీరు కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని ఎచ్చబెట్టుకొని మళ్ళీ ఇలా రాసుకోవాలి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ, నొప్పి ఉన్న కాడ. ఇదిగోండి నేను మీరు కాలు పాదాలకు నొప్పున్నా, కాలుకు నొప్పున్నా, మీకు ఎక్కడ నొప్పున్నా అక్కడ రాసుకోమని చెప్తున్నాను. ఇగో ఇవి ఇదిగో చూసారా, గోరు వెచ్చకి ఇది మండిపోయినాయి, ఎండి ఇది అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఆకులు ఇలా వేసుకోవాలి మనం. ఏ ఆకు ఆ ఆకే ఇలా వేసుకొని ఇగమ్మా ఇలా ఈ ఆకులు ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మనము ఒక కవర్ కట్టుకోవాలి. ఇలా కట్టుకొని రాత్రంతా మీరు ఉంచుకోవాలి. మీకు ఎక్కడ నొప్పి అయితే అక్కడ ఈ ఆకులు ఆ నూనె వేడి నూనె రాసి, ఈ ఆకులు నూనె అద్ది, ఆకులు నూనె రాసి, ఈ ఆకులు ఏమో మనం ఎక్కడ నొప్పి ఉందో అక్కడ వేసుకొని ఈ రకంగా కట్టుకుంటే మీకు నొప్పి పట పంచులు అయిపోద్ది, ఎప్పుడు ఉండదు. ఎప్పుడు మీకు ఇలా వచ్చినా కానీ మీరు వేసేసుకోండి. మీకు ఎప్పుడు నొప్పి అయితే అప్పుడు వేసుకోండి. ఎప్పుడు వాడాలి పెద్దమ్మ లేదు, నొప్పి తగ్గేదాకా వాడుకుంటే చాలు. ఓకే.